జగజ్జననీ లీలలు చిత్ర విచిత్రంగా ఉంటాయి. అవి అన్నీ జగత్కళ్యాణ కారణాలే. పూర్వం అరుణుడు అనే రాక్షసుడుండేవాడు. అతడు దేవతలను ద్వేషించేవాడు. ఓ సందర్భాన దేవతలను జయించాలనే కోరికతో ఆ రాక్షసుడు హిమాలయ ప్రాంతానికి వెళ్ళి బ్రహ్మదేవుని గూర్చి గొప్ప తపస్సు చేశాడు. నియమనిష్టలతో అక్కడి నదీ తీరంలో దొరికే పండుటాకులను తింటూ గాయత్రి మహామంత్రాన్ని జపిస్తూ తపస్సు చేశాడు. వాని తపస్సు యొక్క తేజస్సుకి మానవులు దేవతలు వణికిపోయారు. ఇక లాభం లేదని దేవతలు బ్రహ్మ దగ్గరకు వెళ్ళి శరణు కోరగా గాయత్రి సహితుడై హంసవాహనంపై తపస్సు చేస్తున్న అరుణుని చెంతకు చేరాడు బ్రహ్మదేవుడు. గొప్ప తేజోవంతమైన వాని తపశ్శక్తికి మెచ్చి, అరుణా, వరం కోరుకో అన్నాడు. ఆ మాటలు విన్న రాక్షసుడు కళ్ళు తెరిచి గాయత్రి సహితుడై వచ్చిన బ్రహ్మదేవుడికి సాష్టాంగపడి స్తుతించి తనకు మరణం లేకుండా వరాన్ని ఇవ్వమన్నాడు. అప్పుడు బ్రహ్మ ఆ రాక్షసుణ్ణి వారిస్తూ, అరుణ, హరిహరాదులకు సైతం అంతెందుకు, నాకు మరణం ఉంది కనుక దానవోత్తమా, ఇవ్వగలిగే యోగ్యమైన వరం కోరుకో అన్నాడు. వెంటనే అరుణుడు తెలివిగా, చతుర్ముఖ, సరే, యుద్ధంలో గాని మరెక్కడైనా గాని శస్త్రస్త్రాలతో గాని పురుషునితో గాని స్త్రీతో గాని ఏ విధమైన జంతువుతో గాని మరణం లేకుండా వరంతో పాటుగా దేవతలను జయింపగల బలమివ్వమన్నాడు. బ్రహ్మదేవుడు తథాస్తు అని హంసవాహనంపై వెళ్ళిపోయాడు. అరుణుడు తన రాజ్యానికి చేరుకుని రెట్టించిన ఉత్సాహంతో తన సైన్యాన్ని సమావేశపరిచి దేవతలపై దండయాత్రకు సమాలోచన చేసి అంతే ఉత్సాహంతో దేవతలందరినీ జయించి వారి స్థానాన్ని ఆక్రమించాడు. ఇక దేవతలంతా తలలు పట్టుకొని బ్రహ్మదేవుడు ఇచ్చిన వరం ఇంత చేసిందని ఏమి చెయ్యాలో తోచక ఎలాగా అంటూ మదన పడుతుండగా ఆకాశవాణి ఇలా పలికింది. జగన్మాతను ఆశ్రయించండి. అరుణుడు గాయత్రీ జప తత్పరుడు. ఆ మంత్రజపాన్ని వాడు విడిచిపెడితే గాని వాణ్ణి చంపడానికి వీలవుతుంది.
అన్నది. ఆ మాటలు విన్న దేవతలు అరుణుడి మరణానికి ఓ దారి దొరికిందనిపించింది. వెంటనే ఇంద్రుడు దేవగురువు బృహస్పతిని ఆహ్వానించి అరుణుని దగ్గరికి వెళ్ళి ఎలాగోలా వాడు గాయత్రీ మంత్రాన్ని విడిచిపెట్టేలా చెయ్యి, ఇది దేవకార్యం తప్పదని, ఈలోగా మేమందరం ఆ భువనేశ్వరిని ఉపాసిస్తాం, తల్లి అనుగ్రహాన్ని సంపాదిస్తాం, అక్కడ నీ పని కూడా తేలికవుతుంది అని పంపించారు. ఆయన అటు వెళ్ళగానే దేవతలు అమ్మవారి బీజాక్షర మహామంత్రాన్ని జపిస్తూ యజ్ఞాన్ని నిర్వహించారు. ఇక బృహస్పతి అరుణుడి దగ్గరకు వెళ్ళగానే గద్దించి ప్రశ్నించాడు అరుణుడు. బృహస్పతి, ఎక్కడి నుండి రాక ఎందుకు వచ్చావు? నేను మీ వాణ్ణి కాదు, పైగా శత్రువుని కదా అనగానే, దైత్యనాయక, అలా అనకు, నువ్వు మావాడివే, మేము ఉపాసించే దేవినే నిత్యం నువ్వు ఉపాసిస్తున్నావు, మరి పరాయివాడవు కాదు కదా అనగానే బృహస్పతి మాటలకు కోపంతో ఊగిపోతూ దేవతలు ఉపాసించే దేవిని నేను ఆరాధించడమేమిటని దురాభిమానానికి పోయి వెంటనే గాయత్రీ మంత్రాన్ని విడిచిపెట్టేశాడు. అంతే, వాని తేజస్సు పతనమవ్వగానే అది గ్రహించి వచ్చిన పని అయ్యిందని సంబరంతో అక్కడ నుండి ఇంద్రునికి ఈ వార్తను అందించాడు. దేవతలంతా సంతోషించి అక్కడ పరమేశ్వరిని మరింత దీక్షగా పూజించారు. చివరకు జగన్మాత సాక్షాత్కరించింది. జగన్మంగళకారిణి కరుణామృత చూపులు కలిగిన ఆ తల్లి చిత్ర విచిత్రమైన అసంఖ్యాక భ్రమరీగణంతో, అనగా ఆడుతుమ్మెదల గుంపు చుట్టూ తిరుగాడుతుండగా వాటి ఝంకారాలు హ్రీం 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 అంటూ బీజాక్షరధ్వనులు వినిపిస్తుండగా చుట్టూ కోటానుకోట్లు తిరుగాడుతున్నాయి.
సర్వంతర్యామిని సర్వేశ్వరి శాంకరీ అయిన ఆ జగదాంబికను చూడడంతోనే బ్రహ్మాది దేవతలు సాష్టాంగ దండ ప్రణామాలు చేసి జయము మాతా జయము అంటూ అంబకు ఆనందం కలిగేలా స్తుతించారు. అప్పుడు దేవి ప్రసన్నత చెంది నా వల్ల మీకు కావలసిన సహాయమేమిటో చెప్పమన్నది. వెంటనే దేవతలు అరుణుడికి బ్రహ్మదేవుడు వరమివ్వడం వల్ల జరిగిన దురాగతాన్ని ఏకరువు పెట్టి అరుణుడిని సంహరించి వాడి నుండి లోకాలను కాపాడమని ప్రార్థించారు. అప్పటి వరకు అమ్మవారి ఒక చేతి గుప్పిడ మూసి ఉంది. అందులో గండు తుమ్మెదలు ఉన్నాయి. విచిత్ర భ్రమర ముష్టిక అనగా అమ్మవారి సహస్రనామాల్లో ఇదొక నామం. ఇక ఆ గుప్పిడ విప్పింది. చుట్టూ గుంపులుగా తిరుగుతున్న చిత్ర విచిత్ర భ్రమరాలు కోటానుకోట్లుగా అయ్యాయి. ముల్లోకాలు తుమ్మెదలే, ఎక్కడ చూసినా తుమ్మెదలే. భూమండలాన్ని ఆవహించాయా అన్నట్టు చెట్టు గుట్ట పుట్ట ఎక్కడ చూసినా తుమ్మెదలే. ఆ తుమ్మెదలన్నీ ఒక్క పెట్టున ఎగురుకుంటూ వెళ్ళి రాక్షసులను ఏరికోరి పీక్కు తిన్నాయి. రాక్షసుల అస్త్రాలు శస్త్రాలు ఎందుకు కొరగాలేదు. ఒక యుద్ధం లేదు, ఒక వాగ్వాదం లేదు, కేవలం మరణమే. ఎక్కడెక్కడ దాగినా వెంటాడి వెంటాడి కుట్టి చంపాయి. ఎవరు ఏమయ్యారో ఎవరికీ తెలియకుండా మరణించారు. అరుణుడితో సహా అసురులందరూ ప్రాణాలు కోల్పోయారు. తుమ్మెదలన్నీ తిరిగి వచ్చి జగదంబికను చేరుకున్నాయి. ఆశ్చర్యంతో దేవతలు ఇదంతా అమ్మవారి మాయ అన్నారు. బ్రహ్మాది దేవతలు ఆనందించారు. పరమేశ్వరుని పునఃపునః స్తుతించారు. దేవతలు శిరస్సులు వంచి అంజలి ఘటించారు. జగదీశ్వరి సంతోషించింది. అందరికీ వరాలు కురిపించింది. దేవీ భక్తిని అనుగ్రహించి అంతర్ధానం చెందింది. ఇది ఏ భ్రామరీదేవి వృత్తాంతం. సర్వపాప వినాశకం, దేవీ సాయుజ్యదాయకం. ఓం దుర్గాదేవ్యై నమః.